బద్వేలు పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సింగసాని విజయభాస్కర్, సింగసాని గురురాజ ఆధ్వర్యంలో 150 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరి మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నితీష్ రెడ్డి మాట్లాడుతూ రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మాత్రమే పేద, బడుగు బలహీన వర్గాలకు సరైన న్యాయం చేకూరుతుందని ధీమా వ్యక్తం చేశారు.
నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా వాళ్ళందరి విద్యకి గురురాజా వాళ్ళ కుటుంబం మొత్తం ప్రతి ఒక్కరిని కూడా మన తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటూ వాళ్ళని కూడా మన కుటుంబ సభ్యులుగా మనస్ఫూర్తిగా ఆదరిస్తున్నానని కూడా మరొకసారి మనం చేసుకుంటున్నాం. మరి ఈరోజు అదేవిధంగా నిన్న కూడా అక్కడ కస్పాట్లో భారీ ఎత్తున భూపాల్ తరఫున వాళ్ళందరూ కూడా చేరడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మళ్ళా తెలుగుదేశానికి పూర్వ వైభవం కలుగుతూ అత్యధిక మెజార్టీతో మనందరం కూడా గెలుస్తామని కూడా మీ అందరం కూడా మనవి చేసుకుంటున్నా. ఈరోజు వైసీపీ వాళ్ళని చూస్తే ఎక్కడ చూసినా భూదందాలు అయితేమి, తర్వాత అన్నింటిలో కూడా ఇసుక మాఫియా, అదేవిధంగా మట్టి ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నారు. కానీ ప్రజలకు మౌలిక సదుపాయాలు, వాళ్ళకు అవసరమైన అవసరాలు తీర్చలేకుండా ఉన్నారంటే మీరందరూ కూడా ఒక్కసారి మరొకసారి ఆలోచించుకోండి. మళ్ళా ఈ పార్టీకి మీరు ఒక్కసారి ఓటు వేస్తే ఆ రోజు జగన్ గారు మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రజలను, మానవులను అందరినీ కూడా అధపాతాళానికి తొక్కివేశాడు. మళ్ళా ఈసారి అదే విధంగా పొరపాటు చేస్తే మన మనుగడకే ముప్పు అవుతుందని మీ అందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ అనుచరులు వాళ్ళు భూదందాలు, అదేవిధంగా ఇసుక మాఫియా ఇవన్నీ చేసుకుంటూ పోతున్నారు. కానీ ప్రజలకు ఏ విధంగా చేయలేదు. మన హౌసింగ్లో ఎక్కడ ఏమైనా కూడా ఆ రోజు మీరు ఇచ్చిన ఇల్లే కట్టుకున్నాం కదమ్మా, ఎక్కడే కానీ మాకు ఇల్లు లేదన్నారు. నిన్న ఒక చోట ఏమైనా జగనన్న కాలనీలు కట్టారు, మరి ఇవ్వలేదంటే ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదమ్మా, జగనన్న కాలనీలు కట్టుకున్నారు కానీ వాళ్ళ నాయకులు ఒక్కరు 4, 5 పంచుకుంటున్నారు, అవి అమ్ముకుంటున్నారు తప్పితే మాకు ప్రజలకు ఇవ్వలేదని కూడా చెప్పడం జరిగింది. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మన తెలుగుదేశం నాయకుల పేర్లు పెట్టుకొని ఎన్నో ఇల్లు చేసుకొని హౌసింగ్లో చాలా గందరగోళం చేశారు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినప్పుడు మన ఇంటికి ఇల్లు కావాలని అడిగితే వీళ్ళ పేర్లు ఎప్పుడో వాళ్ళు తీసేసుకున్నారు. ఆ విధంగా జరిగాయి. ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతున్నాయి. మేము తర్వాత తప్పకుండా తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది.
ఇదే సమస్య అవుతుంది.
వెంకటేష్, వెంకటేష్, నాగేశ్వరరావు.
కాకంటే ఇక్కడ మధ్యలో దూరే అదే సమస్య అవుతుంది. అదే సమస్య అవుతుంది. చాలే, ఇది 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 చెయ్యి నువ్వు, ఇట్లా పెట్టకాకు నువ్వు.
ఒక్క నిమిషం ఇట్లా వెనక్కి రండి, వెనక్కి రండి.
సుధా, వెనక్కి రా.
నో చూడు నాయన, నో నిమిషం వెనక్కి రండి.
కొద్దిగా. విజయ్ మామ, నువ్వు ఇటురా, వాళ్ళందరూ అవతల నిలబడతారు. ఒక్క నిమిషం మా, కొద్దిగా ఆ పక్క నిలబడండి అందరూ, ఆ పక్క నిలబడండి.